ఏమో ఇంద్ర, మేమందరము నిన్ను ఒక పెద్ద చేసి ఈ చింతామణి పీఠమును ఉంచినందులకు నీకింత కండకావరము, నీకు సురాధిపత్యము దొరికినదని పొగరచే గ్రుడ్డు వచ్చి పిల్లలు ఎక్కిరించిన చందమున మాకే ఎదురు తిరగసాగినావురా. దేహమెల్ల కన్నులమయమైనను నీ అధికారం ఎంతో ఎరుగు వైతివి. గౌతమ పడి పంచగాచి అద్దమరేయి కుక్కరకోయని కూయినప్పుడు రాకాశి మూకల డాకుకు భయబంది గుంట గుంటల నీరు గ్రోలినప్పుడు పక్కిరేనికి సుధాభాగధేయమునిచ్చి బ్రతికింపమని కాళ్ళబడి అనప్పుడు బ్రహ్మత్వ దోష బలమంది నవ్వుతుచే స్వరాజ్యమును కోలుబడి అనప్పుడు ఇట్టి నీ అధికారమే గట్టుదేరే అవ్వ మరపు వచ్చనే ఇంతలో మగువ నీకు నడుమ సిరి వచ్చి కలసిన వెడుగు బుద్ధి అర్ధరాత్రముల గొడుగు తెమ్మనక మున్నే. ఆ ఓరి స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి, నీకు ఈ అధికారము శాశ్వతమనుచున్నావా ఏమి? నీవి చింతామణి పీఠమునకు అర్హుడవు కావని మా చిత్తమునకు ఎప్పుడు తోసినదో ఆ క్షణంబే నీవు నీ మూటాముల్య చక్కెర పెట్టుకొని కారణ కంతలకు అలో లక్షణం లేచిపోవాల్సిన వాడవి. నీ ప్రతాపములు మా ముందు కాదు, నోరు మాలిన గౌతమ కడ సాగింపు. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తాను ఎరుగునట. ఒరే వశిష్ఠ, వేసిన పందెము తప్పిపోవు కదా, ఆ మాట ఏందే నిలిచి ఉండము. నేను హరిశ్చంద్రుని బొంకించెదను, నేను హరిశ్చంద్రుని బొంకించెదను, నేను హరిశ్చంద్రుని బొంకించెదను.
దుర్ఘటమైన కార్యక్రమం పైవేసుకున్నందులకు అనివార్యముగా దానిని నిర్వహించవలను. ఇందు నాకు జయమా పరాజయమా అని ముందు యోచించదా. హరిశ్చంద్రుడు నా మాయాజాలముల బడక అబద్ధమాడకున్నను సాటి రాచపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిగా నిలుప కారణమైతినను సంతతంబే నాకు జయంబగు. ఇంకెనా ఆ వశిష్ఠులకున్నంత సంకటయు నాకు లేదు. అయినా విశ్వామిత్రకు నాకు అపజయమేమిటి? క్రతుపు సంతతి తోడబారి సురలోకం పండు కల్పించి దివ్య తపశక్తి త్రిశంకునందుని చే భవ్యుడు ప్రాసృష్టికి ప్రతి సృష్టి ఘటించి బ్రహ్మపదమే రాజర్షి సాధించే అట్టి తపోరాశి తలంప వానికవే వాటిల్లు జయారంభముల్ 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 జయారంభముల్. కావున నేను ఇప్పుడు హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి యజ్ఞార్థమై కొంత ధనము యాచించి తన కడనే దాచిపెట్టి వచ్చేదా.
రాముడు రమ్మను, రాముడు అను. కానీ కానీ
శిష్యా నక్షత్రక, శిష్యా నక్షత్రక, శిష్యా నక్షత్రక,
గురుత్తమ,
నక్షత్రక, లెక్కలైన రొక్కం బడికి ఒప్పించుకొని హరిశ్చంద్రుని చేజిక్కించుకున్నట్టే కాక అతడికి ఇక్కడకు వచ్చినట్టు పన్నుగడ పన్నాడ.
గురుత్తమ కాక
ఇప్పుడు అతని మనము ఆకర్షింప శృంగార రూపురేఖ భుజంగాంతులకు మాతాజ్ఞను స్వీకరించదా. ఇందు నీవును అప్రమత్తున్నవే సాయపడే తెలిసినదా?
అట్లే మహాత్మా. గురుత్తమ, ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపే జలము వలె దినదినము దినదినము అడుగుండిపోతున్నది. చూడు మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠ కడ అభ్యస్తంబు గావించ.
ఛీ! ఆ దుష్టుని నామం ఇచ్చడ ఉచ్చించరాదు.
గురుదేవ, ఆగ్రహింపగా అనుగ్రహింపుడు మహాత్మా. సాంగ సాంగపాంగముగా వశిష్ఠకడ అభ్యస్తము గావించే మొన్నన్ గార్గేయుడు చేరి వేదముల మాండవుల్లో ఒక్క ఏడాది ఏనియు కాలేదు. అగస్త్య శిష్యుడై తానే చంతపోనిష్ట అష్టాంగ స్వీకృతి. మరి తమ శిష్యుడనైనా నాకు రాదిప్పుడు
ఏమది?
సంధ్యావందనం వేలే. ఆ ఆ ఆ
.
లక్షత్రక, ఆ వశిష్ఠుని గురుత్వం నా ఎదుట వర్ణింపకము. గట్టిగా పట్టుబట్టిన ఘడియలో ఘడియలో నీకు విద్యలన్నీ కరతలా బలకము గావించు.
ఇంకా పట్టుబట్టుడు ఎన్నట్టుకో కదా మహాత్మా.
తొందరపడవలదు, తొందరపడకూడదు. ఏమీ సరే సర్వము నేనే ఉపక్రమించున్నాను. హరిశ్చంద్రుడు తన భార్యాపుత్రులతో రథారూఢ ఇటే వేటకు వస్తున్నాడు. మనం పోదురా.
ఏడు సత్యకీర్తి,
కానీ నువ్వు కానీ.
సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమో ప్రాంత భూమి. చూడు, అదిగో కాల్నడ రేవులు సెలయారు ఆ పొంతల వెల్లోజాళ్ళు రథగ్రంబులు కొన్ని కోయబడినట్టుందో చే అందుండి సాగి తపిష్టంబుగ బ్రోవు కాల్నడల చెక్కెల్వాదము ఈ చరణంలో అయ్యో. అయ్యో.